ఎన్నికల ప్రచారంలో భాగంగా మన కృష్ణాపురం గ్రామంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలందరికీ ప్రత్యేకించి హారతులిచ్చి స్వాగతం పలికిన మా తెలుగింటి ఆడపడుచులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. గతంలో మన గ్రామంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిమెంట్ రోడ్లు వేసాం. నియోజకవర్గంలో 12,000 మందికి ఇళ్ళు ఇచ్చాం. 28,000 మందికి మరుగుదొడ్లు ఇచ్చాం. స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా మొత్తం వాళ్ళకి పెన్షన్లు ఇచ్చాం, రేషన్ కార్డులు ఇచ్చాం, కొన్ని చోట్ల అంగన్వాడీ బిల్డింగ్లు కట్టించాం, శ్మశానాలు అభివృద్ధి చేశాం, చెరువులు బాగు చేశాం, చెక్ డ్యాములు నిర్మించాం. ఇలా చెప్పుకుంటూ పోతే చంద్రబాబు గారి పాలనలో ఎన్నో ఎన్నో చేశాం. సంక్రాంతి కానుక ఇచ్చాం, క్రిస్మస్ కానుక ఇచ్చాం, రంజాన్ తోఫా ఇచ్చాం, పెళ్లి కానుక ఇచ్చాం. ఈరోజు రంజాన్ తోఫా కనపట్టలేదు, పెళ్లి కానుక కనపట్టలేదు. మన మసీదుకి నిర్మాణానికి సహాయం అడిగితే మనం మసీదుకి కట్టేటప్పుడు నేను సహాయం చేయడం జరిగింది గతంలో. అలాగే ఈరోజు కాక విదేశీ విద్య తీసేశాడు మైనార్టీ సోదరులకి, పెళ్లి కానుక తీసేశారు, దులన పథకం తీసేశారు, అనేక సంక్షేమ పథకాలు తీసేశారు. అన్నా క్యాంటీన్లు 5 రూపాయలకి అన్నం పెట్టి అన్నా క్యాంటీన్లు మూసేశారు. నేను అడుగుతున్న బొల్లా బ్రహ్మనాయుడిని, అయ్యా నువ్వెవరన్నా ఎవరికన్నా ఇల్లు ఇచ్చావా? బీసీలకు కానీ ఎస్సీలకు కానీ? ఇక్కడున్న ముస్లిం మైనార్టీ సోదరులు అడుగుతున్నా, బొల్లా బ్రహ్మనాయుడు ఎమ్మెల్యే అయినాక ఏమన్నా ఒక ఇల్లు ఇచ్చాడా? నేనున్నప్పుడు మీకు రోడ్లు వేసా, ఈ బ్రహ్మనాయుడు అయినాక కనీసం సైడ్ కాలో కట్టే దమ్ముందా? ఎందుకు కట్టలేకపోయాడు బొల్లా బ్రహ్మనాయుడు? ఆలోచించమని నేను కోరుతున్నా. ఈరోజు బొల్లా బ్రహ్మనాయుడు వచ్చినాక అన్ని గుంటల రోడ్లన్నీ గుంటలు పడిపోయినాయి. ఈరోజు గుంటలు పుడిచే సీన్ కూడా లేదు. ఎక్కడైనా గుంటలు పుడిచారయా? ఒక్కొక్క రూట్ పాడైపోయింది. గతంలో మీ అందరూ ఈ రోడ్డు బాగాలేదు పాడైపోయిందంటే చంద్రబాబు గారి సహకారంతో 4 కోట్ల పైన సుమారు 4.5 కోట్లతో ఈ ఊరు నుండి వనికుంట దాకా తారు రోడ్డు తీసుకొచ్చా. మన ఊర్లో సిమెంట్ రోడ్డు వేయటం, గ్రామంలో సిమెంట్ రోడ్డు వేయటం జరిగింది. ఆ విధంగా 4 కోట్ల పైన మీ ఊరు నుండి వనికుంట దాకా నంబర్ 1 తారు రోడ్డు వేసాం గతంలో. నేను అడుగుతున్న బొల్లా బ్రహ్మనాయుడిని, నువ్వు వేసిన రోడ్డు ఎక్కడో ఒకటి చూపించి ఈ నియోజకవర్గంలో. ఈరోజు పేద ప్రజలు అధికారం ఇస్తే గెలిపిస్తే ఈరోజు గుండ్లకమ్మ వాగు ఇసుక అమ్ముకుంటాం. నేను ఉచితంగా ఇచ్చాక చంద్రబాబు గారి టైంలో 1000 రూపాయలకి 1200 ట్రక్కు ట్రాక్టర్ వచ్చింది కదా. ఈరోజు ట్రక్కు ట్రాక్టర్ ఇసుక, ట్రాక్టర్ ఇసుక ఈరోజు 5,000 6,000 ఒక్కో ట్రక్ అమ్ముకుంటున్నారు. గవర్నమెంట్ కానీ ఒక రూపాయి కడుతున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు? మరి గవర్నమెంట్ రూపాయి కట్టకుండా రోజు వందల ట్రాక్టర్లు ట్రక్ 5,000 6,000 అమ్ముతున్నాడు ఇసుక.
మరి ఇది ఈ విధంగా పేద ప్రజలకు ఇల్లు కట్టుకోవాలంటే భారం అయిపోయింది. రేషన్ షాప్ బియ్యం 10 రూపాయలు కొంటున్నాడు. ఏమ్మా, రేషన్ షాప్ బియ్యం 10 రూపాయలు కొంటున్నాడా లేదా? ఈ ఊళ్ళో 10 రూపాయలు కొంటాడు, కేజీ 30 రూపాయలకు అమ్ముతాడు. ఆ విధంగా రోజు నెల నెల వేల టన్నులు అమ్ముకుంటున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు. పేదల దగ్గర రేషన్ షాప్ బియ్యాన్ని కూడా దోచుకుంటున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు. తమ్ముడు మద్యపాన నిషేధం చేస్తాన్నాడు, మహిళలు చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం చేస్తాన్నాడా లేదా? చేశాడా? మరి ఈ రోజు నియోజకవర్గ రాష్ట్రంలో ఎక్కడ మంచినీళ్ళు దొరకట్లేదు, కానీ బ్రాంది విస్కీలు మాత్రం క్వార్టర్ బాటిల్ ఎక్కడ కావాలన్నా మందు, బ్రాంది విస్కీలు తాగటానికి ఒక్కటే నీళ్లు ఉండలేదు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వంలో బ్రాంది విస్కీలు అమ్ముతున్నారు. క్వార్టర్ 60 రూపాయలు ఉన్నదాన్ని 200 చేస్తే ఈ మహానుభావుడు క్వార్టర్కి 50 రూపాయలు 100 రూపాయలు ఎంఆర్పి రేటు కంటే ఎక్కువ అమ్మి ఎక్సైజ్ అధికారులతో డబ్బులు వసూలు చేసుకుంటున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు. బొల్లాపల్లి మండలంలో పాస్ పుస్తకాలు ఇస్తే పాస్ పుస్తకాన్ని 20,000 డబ్బులు వసూలు చేసుకున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు. నేను అడుగుతున్నా, పాస్ పుస్తకాలు ఇస్తే డబ్బులు వసూలు చేసుకుంటాం, క్వార్టర్ బాటిల్ మీద బ్రాంది విస్కీ మీద 50 రూపాయలు 100 రూపాయలు ఎవడబ్బ సొమ్మని వసూలు చేస్తున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు? ఒకసారి ఆలోచించండి. అవినీతి చేసి వందల కోట్లు సంపాదించిన బొల్లా బ్రహ్మనాయుడిని చిత్తు చిత్తుగా ఓడించాలని నేను పిలిపిస్తున్నా చంద్రబాబు గారు. మహానుభావుడు మనకి 6,000 కోట్లు గోదావరి నీళ్లు ఇచ్చాడు. గోదావరి నీళ్ళకి శంకుస్థాపన చేశారు. 6,000 కోట్లు నిధులు ఇచ్చి పనులు మొదలు పెడతారు చంద్రబాబు గారు. ఈ పనికి మాలిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక చేయాల, గోదావరి నీళ్ళ స్కీమ్ పూర్తి చేయాల. అదే పూర్తి చేసి ఉంటే, చంద్రబాబు గారు ఉంటే సాగర్ డ్యాంలో నీళ్లు లేకపోతే గోదావరి నీళ్లతో మనం పంటలు పండించుకునేవాళ్ళం. ప్రతి సంవత్సరం జూన్లో గోదావరి నీళ్లతో మనం పంటలు పండించుకునేవాళ్ళం. ఆ స్కీమ్ పూర్తి చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఆ స్కీమ్ పూర్తి చేయలేదు కాబట్టి పల్నాడు జిల్లా ప్రజలకి అన్యాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి. నిధులు ఇవ్వలేదు. గోదావరి నీళ్లు మనకు రావడానికి 6,000 కోట్లు చంద్రబాబు గారు నిధులు ఇస్తే ఆ పని పూర్తి చేయకుండా మోసం చేశాడు బొల్లా బ్రహ్మనాయుడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డిని గుర్తు చేస్తున్నా, మీ అందరూ మనం చేస్తున్నా, మళ్ళీ మనం గోదావరి నీళ్లతో పంటలు పండించుకోవాలంటే 2 సంవత్సరాల్లో ప్రాజెక్ట్ పూర్తి కావాలంటే, గోదావరి నీళ్లతో జీవితాంతం మనం పంటలు పండించుకోవాలంటే మళ్ళీ ఈరోజు సాగర్ జలాల ద్వారా ఎలా పంటలు పండించుకుంటున్నామో భవిష్యత్తులో గోదావరి నీళ్లతో పంటలు పండించుకోవాలంటే మళ్ళీ మనం చంద్రబాబు గారిని గెలిపించుకుంటే 6,000 కోట్లతో నకరికల్లు దగ్గర గోదావరి నీళ్లు తీసుకొచ్చి సాగర్ కుడికాల్లో కలిపితే మన పొలాల్లో గోదావరి నీళ్లు వస్తాయి, గోదావరి నీళ్లతో పంటలు పండించుకుంటామని మనం చేస్తున్నాం. అలాగే పల్నాడు వాటర్ గ్రిడ్ 640 కోట్లు తీసుకొస్తే ఈ పనికిమాలినాడు బొల్లా బ్రహ్మనాయుడు ఆ స్కీమ్ పూర్తి చేయాల. పేదలకి ప్రతి ఇంటికి మంచినీళ్ళ స్కీము, ప్రతి ఇంటికి ట్యాప్ బిగించి మంచినీళ్ళు ఇవ్వాల్సిన స్కీము నేను చంద్రబాబు గారి దగ్గర నిధులు తీసుకొచ్చి పనులు ప్రారంభిస్తే ఈరోజు ఇంతవరకు ఇల్లు పూర్తి చేయబడ్డ బాధాకరం. ఖచ్చితంగా ప్రతి ఇంటికి వాటర్ స్కీము, శాశ్వత మంచినీటి పథకం పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటాను అన్న చంద్రబాబు గారితో చెప్పి 6,000 కోట్ల నిధులు తీసుకొచ్చి మీ పొలాల్లోకి, మన పొలాల్లోకి గోదావరి నీళ్లు వచ్చే విధంగా చేస్తానని మనం చేస్తూ, అందరూ ఇక్కడ శ్మశానం లేదని అడుగుతున్నారు. శ్మశానం ఏర్పాటు చేస్తా. వచ్చేది మన ప్రభుత్వమే. 14 సర్వేలు చెప్తాయి. 14 సర్వేలు చంద్రబాబు గారే ముఖ్యమంత్రి. 155 నుండి 160 సీట్లు వస్తేనే 14 సర్వేలు చెప్పినాయి.